చెరువులతోపాటు ప్రభుత్వ స్థలాల పరిరక్షణే లక్ష్యంగా ఏర్పాటు చేసిన హైడ్రాకు విశేష అధికారాలు దక్కాయి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోకి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు. రాజ్భవన్ ఆమోదముద్రతో జాప్యానికి తావు లేకుండా స్వయంగా చర్యలను సకాలంలో తీసుకునే అవకాశం హైడ్రాకు కలగనుంది.
విపత్తు స్పందన, ఆస్తుల పర్యవేక్షణ, పరిరక్షణ ఏజెన్సీ హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పిస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్ కు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు. రాజముద్ర పడ్డంతో ఇకపై హైడ్రా చేపట్టే అన్ని కార్యకలాపాలకు చట్టబద్దత లభించింది. ఆ చట్టాన్ని రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టి ఆమోదించనున్నట్లు తెలుస్తోంది. అప్పటి వరకు హైడ్రాకు ఈ ఆర్డినెన్స్ రక్షణగా ఉండనుంది. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ఆర్డినెన్స్ పై గవర్నర్ పలు సందేహాలు వ్యక్తం చేయగా పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ నివృత్తి చేయడంతో జిష్ణుదేవ్ వర్మ ఆమోదముద్ర వేశారు. చెరువులు, కుంటలు, నాలాలు, పార్కులు, ప్రభుత్వ స్థలాలు, ఆట స్థలాలు సహా ప్రభుత్వ ఆస్తుల్ని సంరక్షించడం సహా ప్రకృతి వైపరీత్యాల సమయంలో రక్షణా చర్యలు, భారీ వర్షాలు వచ్చినప్పుడు ట్రాఫిక్ పోలీసులతో సమన్వయం చేసుకుని క్రమబద్ధీకరించడం, అగ్నిమాపక శాఖ సేవలకు ఎన్ఓసీ జారీ తదితర లక్ష్యాలతో జూలై పంతొమ్మిదిన జీవో ఎంఎస్ నైన్టీ నైన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది. రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా పరిధిలో ఓఆర్ఆర్ వరకు ఉన్న ప్రాంతాన్ని హైడ్రా పరిధిలో చేర్చారు. హైడ్రా ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ విభాగం, విపత్తు నిర్వహణ విభాగాలు ఇప్పటికే పనిచేస్తుండగా ఆర్డినెన్స్ తో మరిన్ని కీలక అధికారాలు హైడ్రాకు దఖలు పడ్డాయి. ఆ విభాగాన్ని మరింత బలోపేతం చేసే దిశగా ఇటీవలే పలువురు ఉన్నతాధికారులు, సిబ్బందిని ప్రభుత్వం కేటాయించింది. ఆక్రమణల్ని పరిశీలించడం, నోటీసులివ్వడం, ప్రభుత్వ స్థలాల్లోని ఆక్రమణల తొలగింపు అధికారం కల్పించే జీహెచ్ఎంసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులోని సెక్షన్ మూడు వందల డెబ్బై నాలుగు బిని ఆర్డినెన్స్లో చేర్చారు. అనధికారిక ప్రకటనలకు జరిమానాలు విధించే అధికారం హైడ్రాకు బదిలీ అయ్యింది. పురపాలక చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం సంబంధిత కార్పొరేషన్, మున్సిపాలిటీ కమిషనర్కి ఉన్న అధికారాలు, బీపాస్ చట్టం రెండు వేల ఇరవై ప్రకారం జోనల్ కమిషనర్ నేతృత్వంలోని జోనల్ టాస్క్ ఫోర్స్, కలెక్టర్ నేతృత్వంలోని జిల్లా టాస్క్ ఫోర్స్ కు ఉన్న అధికారాల్ని హైడ్రాకిచ్చారు. హెచ్ఎండిఏ చట్టం రెండు వేల ఎనిమిదిలోని పలు సెక్షన్ల కింద కమిషనర్కు ఉన్న అధికారం, భూ ఆదాయ చట్టంలోని సెక్షన్ పదమూడు వందల పదిహేడు ఎఫ్ ప్రకారం ఆక్రమణల తొలగింపు, ఆస్తుల పరిరక్షణకు ఆర్డీఓ, కలెక్టర్కు ఉన్న అధికారాలు, అవే అంశాలకు సంబంధించి నీటిపారుదల చట్టంలోని అధికారాలు జీవో ఎంఎస్ అరవై ఏడు ద్వారా రెండు వేల రెండులో యూడీఏ ఎగ్జిక్యూటివ్ అధికారికిచ్చిన అధికారాల్ని హైడ్రాకు కట్టబెట్టారు. భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదులోని పలు సెక్షన్ల కింద జిల్లా కలెక్టర్, తహసీల్దార్, డీటీకి ఉన్న అధికారాలు, వాల్టా చట్టం రెండు వేల రెండు, Telangana building rules, fire services చట్టంలోని పలు అధికారాల్ని హైడ్రాకు వర్తింపజేశారు. నిర్మాణాలపై చర్యలు తీసుకోవడంలో జాప్యానికి తావు లేకుండా హైడ్రా కొత్త అధికారాలతో స్వయంగా చర్యల్ని సకాలంలో తీసుకోగలుగుతుంది.